అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ లో ఐఏఎస్ నోటీసులు దడ పుట్టిస్తున్న రేవంత్ నిర్ణయం అనే వార్తలు అయితే వస్తున్నాయి. ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అధికారుల అక్రమాలపై సీఎం రేవంత్ రెడ్డికి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఐఏఎస్ అధికారికి అరవింద్ కుమార్ కు ప్రభుత్వం షాక్ ఇచ్చింది. తెలంగాణ కేబినెట్ ఆమోదం లేకుండా కార్ రేస్కు 50 కోట్లు విడుదల చేసిన ఐఏఎస్ అరవింద్ కు ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. గత ప్రభుత్వంలో అరవింద్ కుమార్ మున్సిపల్ హెచ్ఎండిఏ కమిషనర్గా పనిచేశారు. అయితే కేటీఆర్ కు అత్యంత సన్నిహితుడిగా అరవింద్ కుమార్ కు పేరు ఉంది. బీహార్ క్యాడర్ అధికారి అరవింద్ కుమార్ కు నోటీసులు రావడం సర్వత్రా ఇక చర్చనీయాంశంగా మారింది. కేబినెట్ ఆర్థిక శాఖ అనుమతులు లేకుండానే హైదరాబాద్ ఫార్ములాలో ఈ రేస్ నిర్వహణకు హెచ్ఎండి ఒప్పందం కుదుర్చుకుంది. దాని నిర్వహణ కోసం 54 కోట్ల ముందస్తుగా చెల్లించింది. అయితే ముందస్తు నోటీసులు ఏవి ఇవ్వకుండా ఒప్పందాన్ని అతిక్రమించి రేసును రద్దు చేసినందుకు మున్సిపల్ శాఖకు లీగల్ నోటీసులు ఇస్తామంటూ ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్స్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఈ అక్రమాలన్నీ వెలుగులోకి వచ్చాయి. సో ఫ్రెండ్స్, ఇక ఇలాంటి విషయాలు మీరు ముందే తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.